ఒకటే సారి అది ఫ్రెండ్ అయినా ఫ్యామిలీ మెంబర్ అయినా ఒక హస్బెండ్ అయినా ఎవరు నేను స్టార్టింగ్ చెప్పా నేను ఏమో మీరు మందితో మాట్లాడారో ఏమో నాకు తెలియదు నాకు అది పర్ఫెక్ట్ అంటే పర్ఫెక్ట్ గానే ఉండాలి అది ఎవరైనా కూడా ఒకసారి దగ్గర తేడా వస్తే నేను మళ్ళీ వెనక్కి తిరిగి చూడలేదు ఇప్పుడు నాకు చూడను కూడా అలా ఫ్రెండ్స్ ని ఇద్దరు ముగ్గురిని ఇప్పుడు వరకు దూరం పెట్టా వాళ్ళని ఇప్పటి వరకు వాళ్ళని పలకరించిన కూడా పలకరించు లక్కీ మొన్న కూడా ఫోన్ చేసింది నేను ఇంక ఇంకంతే అయిపోయింది ఒకసారి అంతే ఒక్కసారి దాంతో ఒక్కసారి నిలబెట్టుకుంటా నిలబెట్టుకున్నాడు ఆ ఒక్కసారి నిలబెట్టుకున్నాడు ఎన్నిసార్లు చార్జ్ ఇచ్చి నిలబెట్టుకోడు వెనకాల మళ్ళీ బోతులు తీస్తాడు అర్థం ఎందుకు నేను ఫోన్ చేశాను మాట్లాడదామని ఇప్పుడు ఏదో మాట్లాడితే అన్న మా వాళ్ళకు కూడా తెలుసు అయ్యో ఏంటి లేకుండా ఏముందని మాట్లాడతారు దేనికి మాట్లాడతారు మా డాడీ ఎలా పెళ్లి చేశారో ఎక్కడి నుంచి తీసుకొచ్చి చేశారో ఆయనకి ఇంకా అప్పంత మొత్తం అకౌంట్ లిస్ట్ లో మొత్తం చూపిస్తారు మా డాడీ మాటలు పట్టుకొని ఏదో మాట్లాడేస్తే ఎలా అవుతది ఇది అనుకుంటున్నారా ఆటలు అనుకుంటున్నారా బొమ్మల పెళ్ళ ఇదేమన్నా అది నాకంత కంపు కంపు చేసేసావు కదా కంపు కంపు చేసావు కదా అంటే నువ్వు చూసావా దాన్ని దాన్ని నువ్వు అది నువ్వు నేను చూసిందా లేకపోతే డైరెక్ట్ గా చూసి మాట్లాడిందా అసలు అది నిజంగానే రోజా భారతీయా కాదా ఇవన్నీ నేను కనబెడతాను ఇప్పుడు సోషల్ మీడియాలో రోజా భారతి అని కొడితే నాకు ఈ రోజు వచ్చేస్తే బోల్ అని ఎందుకంటే ఆమెను ఫాలో అవ్వకపోయినా కూడా ఆమెకి కొడితే వచ్చేసి ఇప్పుడు ఇదే రోజా భారతి అనేది నాతో పనిచేసిందా అన్నది ఆ రవి ప్రశాంత్ రెడ్డికి కూడా తెలుసు దాని ఫోటో యూజ్ చేసుకొని ఒక అమ్మాయితో పెట్టి మాట్లాడించినా మాట్లాడి ఉండొచ్చు అసలు నిజమో కాదు కూడా నాకు తెలియదు ఇప్పటికీ అదే చెప్తున్నా ఎందుకంటే ఇదే రోజా అన్న దానికి అసలు ఇదంతా ఏం తెలీదు ఏ రోజు నేనేం చెప్పలేదు అంకా అసలు అసలు అంతనే ప్రేమ అనేది లేదు ఇంక పెళ్ళి ఒకట పెళ్ళి అయిపోయిందా ఎంత ఫన్నీగా ఉంది తెలుసా నాకు ఈ రోజుకి ఈ తాల్బొట్ ఏదైతే ఉందో మీకు కట్టింది దాన్ని చూస్తుంటే బడబడ బడ బడబడ నీళ్ళు కారిపోతాను ఆ కళ్ళలో పెళ్లి వాల్యూ తెలిసిందాన్ని ఎట్టిక్స్ తెలిసిందాన్ని ప్రేమ వాల్యూ తెలిసి కుటుంబం వాల్యూ తెలిసిందాన్ని ఎక్కడెక్కడో చంపలంట అక్కడంట ఎక్కడంట పెళ్లి చేసుకునే రకాన్ని కాదు పెళ్లి చేసుకునే నువ్వే అడిగితే కూడా వెళ్ళిపోయి రిజిస్టర్ మ్యారేజ్ చేసుకుందాం అంటే ఎందుకు అంత కంగారు రెండు నెలలు కదా ఆగండి కంగారు ఏమంతకంగారు పెళ్లి బొట్టు పెట్టారు కదా చెప్పింది దాన్ని ఎక్కడ పోయి ఎవరితోనో హా దాంత కుటుంబాలు మా కాదు ఆ చంపలంటా అలాంటి ఇల్లంట పోయి ఇలాంటివి చెయ్యను అండ్ ఇంకొకటి చెప్తున్నాను మీరు చెప్పారు కదా రెండు లక్షలు మూడు లక్షలకి వెళ్తాను అని ఆ రెండు లక్షలు మూడు లక్షలకి వెళ్ళేదాన్ని అయితే ఈ రోజు ఇక్కడ ఈ సిచ్యువేషన్ ఎట్లా హైదరాబాద్ లో ఫ్లాట్ లేకుండా ఉన్నాను రెంట్కి రెంట్ కట్టుకుంటా ఉన్నాను ఓకేనా ఒక ఓన్ గా నాకంటూ ఒక కారు కూడా లేకుండా ఉన్నాను ఇట్స్ అండ్ యాక్చువల్లీ చాలా మోర్ దాన్ అండ్ ఆఫ్ ఇది అయిపోయింది చాలా ఎక్కువ అయిపోయింది దాటిపోయింది ఇది లిమిట్ చాలా లిమిట్ దాటిపోయింది అండ్ ఇప్పుడు నా పేరెంట్స్ కూడా ఇంకా ఛాన్స్ లేదు వాళ్ళు ఇంక నమ్మే ఛాన్స్ లేదు వాళ్ళు మీతో ఇచ్చి పంపించే ఛాన్స్ లేదు నేను వచ్చే ఛాన్స్ వచ్చలేదు నాకు ఇలాంటి మొగుడు వద్దు ఇలాంటి మనిషి నా లైఫ్ లో వద్దు ఫ్రెండ్ గా ఉంటేనే ఇలాంటి వాళ్ళని నేను ఇలా ఇలా వెనక్కి చూడకండి వెళ్ళిపోతానే అలాంటిది ఒక మొగుడు అంటే అలాంటి పరిస్థితులు జీవితాంతం ఎట్లా మోస్తాను అనుకున్నాను ఇప్పుడు ఏదైతే నా నాశారో అవన్నీ డెఫినెట్ గా రావు కానీ అదే అల్లని తీసుకొని వచ్చి మొత్తం అందరి ముందే నేను చెప్పించు కానీ ఒకవేళ నేను చెప్తున్నాను కదా అమ్మకి ఇవన్నీ తెలీదు పాపం అసలు ఆమెకి ఇవన్నీ తెలియదు నేను ఏ రోజు చెప్పలేదు నేను షేర్ చేసుకోను ఎవరో పోయి ఇలా ఒక సైకో ఉన్నాడు ఒక సైకో నా వెనకాల ఇలా తిరిగాడు పెళ్లి పెళ్లి ప్రేమ ప్రేమ అన్న మాట కూడా రోజాకి నేను చెప్పుకోలేదు ఏ రోజు అలాంటిది ఆమె చెప్పిందంటే అది నేను నమ్మలేకపోతున్నాను ఒకవేళ ఆమె నిజమైతే దాన్ని లాక్కొని వచ్చి అది చెప్పాల్సిందే పూజ